హలో అందరికీ, ఈ రోజుల్లో ఏం ఆర్డర్ పెట్టుకున్నా ఇలాంటి బాక్సెస్లో రావడం వెరీ కామన్ కదా. వీటిని అయితే పడేస్తూ ఉంటాం, లేకపోతే పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఎలా రీయూస్ చేసుకోవాలో చూపిస్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ముందుగా ఈ బాక్స్ని అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి అమెజాన్లో ఏదో ఆర్డర్ పెట్టింటే వచ్చిందండి. దీన్ని అయితే ఇప్పుడు రీయూజ్ చేయబోతున్నా. మనం ఇంట్లో ఉపయోగించుకునే వాటికి చిన్న చిన్న వాటన్నిటికీ ఇలాంటివన్నీ యూస్ చేసుకోవచ్చు అండి. అదే పనిగా డబ్బు పెట్టి కొనుక్కోకుండా మనం ఇలాంటివి రీయూస్ చేసుకుంటూ ఉండొచ్చు. కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది ఇలాగే వాడితే బాగుండదు కదా, దీనికి కొంచెం ఏదైనా పైన ఒక పేపర్ కానీ కవర్ కానీ లేకపోతే స్టిక్కర్స్ వస్తూ ఉన్నాయి, అవైనా యూస్ చేయొచ్చు. నేనైతే ఒక పాత రైస్ బ్యాగ్ని అయితే తీసుకున్నానండి. ఇది కూడా ప్లాస్టిక్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చు. అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బాక్స్ని ఇలా రైస్ బ్యాగ్ పైన పెట్టి కరెక్ట్ సైజ్కి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇది బయట సైడ్ ఇట్లా లెటర్స్ అన్నీ ఉంటాయి రైస్ బ్యాగ్ కాబట్టి బయట సైడ్ ఉండేదాన్ని లోపల పక్కకి పోయేలాగా వేసుకోవాలన్నమాట. దీనికి లోపల సైడు సిల్వర్ లాగా వచ్చిందనమాట రైస్ బ్యాగ్కి, కాబట్టి నేను ఈ సిల్వర్ది అనేది పైకి వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటున్నా. ఇలా పెట్టి ఈ బాక్స్కి మొత్తానికి దీన్ని అయితే అంటించేసుకోవాలి. ఇలా మనం గమ్ పెట్టి కొంచెం అంటించుకున్నామంటే సరిపోతుంది, స్టిక్ అవుతుంది. అలా లేకపోయినా కూడా స్టాప్లర్తో పిన్స్ వేసినా కూడా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తం చుట్టుపక్కలంతా కూడా బాక్స్కి అంతా ఎక్కడ గ్యాప్ లేకోకుండా దీంతో అయితే అంటించేసుకుంటున్నా. తర్వాత పైన వచ్చి మనమైతే క్లోజ్ చేయలేదండి, కాబట్టి దాని సైజ్కి మనం రైస్ బ్యాగ్ అనేదాన్ని కట్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా దాని సైజ్కి సరిపోయేలాగా. దీన్ని కూడా పైన నీట్గా ఈ విధంగా గట్టిగా పెట్టేసి స్టిక్ చేసేయాలన్నమాట. అప్పుడు మనకి నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. మొత్తానికి మనకి బాక్స్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఒక నైఫ్ని కొంచెం హీట్ చేసి ఈ విధంగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా పెట్టేసుకున్నామంటే అదే పనిగా డబ్బు దాచుకోవడానికి డబ్బు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి మనీ బ్యాంకు. ఈ విధంగా సింపుల్గా ఈ బాక్సెస్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన కలర్తో నచ్చిన డిజైన్తో కట్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు అనమాట. అలాగే డబ్బు పెట్టి కొని అందులో డబ్బులు వేసి సేవ్ చేసుకోవడం కంటే ఈ విధంగా పడేసే వాటిని రీయూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఏవైనా బొమ్మలు అలాంటివి స్టిక్కర్లు అంటించినా బాగుంటుంది. కొంచెం ఇంట్లోకి మామూలుగా వేసుకోవడానికి అనుకుంటే ఈ విధంగా పైన లేస్ కానీ అలాంటిది ఏదైనా పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా కనిపిస్తుంది. కొంచెం మనసు పెట్టి ఆలోచించాలి కానీ పడేసే వాటిని కూడా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు అండి. ఇలా నోట్స్ అయినా కాయిన్స్ అయినా ఏదైనా వేసుకొని సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక పూతరేకుల డబ్బా అండి. దీన్ని వచ్చేసి ఈ విధంగా డబల్ లాగా పెట్టేసుకుంటున్నా, లేకపోతే సింగిల్ లాగైనా ఉంచుకోవచ్చు. నేను ఇలా డబల్ లాగా పెట్టేసి మొత్తం పిన్స్ అయితే కొట్టేస్తా ఉన్నా. గమ్ పెట్టి అంటించుకోవడం కంటే ఇట్లా పిన్స్ కొట్టడమే చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటుంది అనేసి ఇలా డబల్ పెట్టేసి డబల్ పైన ఇట్లా పిన్స్ అయితే చుట్టూతా కొట్టేసుకుంటున్నా. దీన్ని కిచెన్లోకైనా లేకపోతే మనకి బెడ్రూమ్లో ఆర్గనైజర్ లాగైనా ఎన్ని రకాలుగైనా ఉపయోగించుకోవచ్చు, నేను చూపిస్తాను. ఇలా మొత్తం కొట్టిన తర్వాత బ్యాక్ సైడ్న ఈ విధంగా క్యాప్స్ ఉంటాయి కదా, బాటిల్ క్యాప్స్, వాటికి కొంచెం గమ్ పెట్టి ఇలా అంటించుకున్నామంటే ఎక్కడైనా పెట్టుకున్నా కూడా వాటర్ అనేది దీనికి అవ్వకోకుండా పాడవకోకుండా మనం ఎక్కువ రోజులు వాడుకోవచ్చు.
ఈ స్వీట్ బాక్స్ అనేది లోపల అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, అలా వచ్చిందనమాట. మనకి ఏమైనా తడి అలా అయినా కూడా ఏం పాడవదు, అందుకనేసి రీయూస్ చేసుకుంటున్నా. ఇలా కిచెన్లో ఒక కార్నర్కి పెట్టుకొని మనం ఏవైనా పోపు దినుసులు అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బౌల్స్ కానీ లేకపోతే చిన్న చిన్న కప్స్ కానీ ఇందులో పెట్టుకొని తిరుగువాత గింజలు అవన్నీ వేసుకోవచ్చు. దీనిపైన ఏదైనా మూత కానీ ఏదైనా ఇట్లే అట్టపెట్టిన కూడా ఈ షేప్లోనే కట్ చేసుకొని ఒక మూతలాగా ఒక క్యాప్ని పైన అంటించామంటే మూత రెడీ అయిపోతుంది. అలా కూడా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మనం డైలీకి వాడే ఎండుమిరపకాయలు లేకపోతే తెల్లగడ్డలు మరి కరివేపాకు, ఎండు కరివేపాకు అవి పెట్టుకుంటాం కదా, వాటన్నిటిని వేసుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని అన్ని తిరుగువాత గింజలు వేసుకోవడానికైనా పోపు దినుసులు డబ్బాలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ బాక్సులు అనేటివి చాలా గట్టిగా ఉంటాయండి. స్వీట్స్ కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి మంచిగానే ఇస్తారనమాట. ఇట్లా అన్నీ పెట్టుకోవడానికి కొన్ని రోజుల వరకు దీన్ని అయితే వాడుకోవచ్చు అనమాట. పడేసే వాటన్నిటిని ఈ విధంగా రీయూస్ చేసుకొని ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్ ఏదైతే పెట్టారు కదా, ఆ షేప్లో కాకుండా ఇట్లా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఒక అట్ట ముక్కని పైన క్యాప్ని అంటించేసామంటే మూత రెడీ అయిపోతుంది. మనం అన్నమైనా కర్రీస్ అయినా ఏవైనా చేసేటప్పుడు స్టవ్ దగ్గర ఇట్లా గరిటెలు స్పూన్లు అవన్నీ పక్కన పెడుతూ ఉంటాం కదా, అలా వంట చేసేటప్పుడు ఇలా గరిటెలు పెట్టుకోవడానికి ఒక స్టాండ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ ఉంటుంది లోపల, కాబట్టి ఏమీ అవ్వదు. మనం ఏవైనా దినుసులు కొన్ని కొన్ని బయట పెట్టుకుంటూ ఉంటాం కదా కావాల్సినవి, ఈ విధంగా మనం అన్నీ ఒకేసారి బయట పెట్టకుండా ఇట్లా కొన్ని మనకు అందుబాటులో పెట్టుకున్నామంటే టక్కున తీసి వేసుకోవడానికి, ఎండు కరివేపాకు లేకపోతే ఇట్లా తెల్లవాయిలు ఇలాంటివి పెట్టుకున్నామంటే అందుబాటులో అలాంటి వాటికి కూడా వీటిని అయితే యూస్ చేసుకోవచ్చు.
ఎండుమిర్చి లేకపోతే.
తర్వాత వచ్చేసి ఈ డబ్బాని అయితే తీసుకున్నానండి. ఇది ఎక్కడన్నా కువైట్లో కానీ అబ్రాడ్స్లో ఎక్కడైనా ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఉండి ఏదైనా రెంట్ హౌస్లో అట్లా ఉండే వాళ్ళకైనా, రూమ్స్లో ఉండే వాళ్ళకైనా, హాస్టల్స్లో ఉండే వాళ్ళకైనా బాగా యూజ్ అవుతుంది. దీనికి మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత గమ్ పెట్టి మొత్తం అంటించేస్తున్నాను అనమాట. ఇవన్నీ లేకోకుండా ఇట్లా స్టిక్ అయిపోతాయి అనమాట. ఇలా అంటించుకున్న తర్వాత దీనికి ఇప్పుడు రైస్ బ్యాగ్ ఏదైతే ఉందో దాన్ని ఇదే షేప్లో కట్ చేసుకొని నీట్గా దాంతో దీన్ని కవర్ చేయాలన్నమాట. ఈ విధంగా కరెక్ట్ సైజులో కట్ చేసుకొని మొత్తం దీన్ని అయితే అంటించేసుకుంటున్నా రైస్ బ్యాగ్ని. దీన్ని హాస్టల్లో ఉండే వాళ్ళకైనా, రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకైనా, వేరే ఊర్లో ఏదైనా జాబ్ చేసుకుంటూ చిన్న రూమ్స్లో అలా ఉండే వాళ్ళకైనా బాగా యూజ్ అవుతుంది అని ఎందుకు చెప్పా అంటే, ఇది ఒక చిన్న దేవుడి రూమ్ గూడులాగా రెడీ అవుతుంది అనమాట. ఒక చిన్న దేవుడి పటం అలా పెట్టుకొని చిన్న ల్యాంప్ కానీ చిన్న లైట్స్ వచ్చాయి కదా ఇప్పుడు బ్యాటరీవి, అలాంటివి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. అలా లేకున్నా ఇందులో చిన్న పాట్స్ అలా పెట్టుకొని బయట హ్యాంగ్ చేసుకున్నా బాగుంటుందన్నమాట. దీన్ని మొత్తం రైస్ బ్యాగ్ కవర్తో కవర్ చేయడం వల్ల మనకి వాటర్ ప్రూఫ్ ఉంటుంది అనమాట. వాటర్ అలా వర్షంలో అలా పెట్టినా కూడా హ్యాంగ్ చేసినా కూడా ఏమీ పాడవకోకుండా నీట్గా ఉంటుంది. అదే పనిగా మనం దేవుడి రూమ్ కొనాలంటే కొనలేము కదా, చిన్న చిన్న రూమ్స్లో ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఇలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా ఇట్లా పెద్ద డబ్బాను కూడా ఇలా రెడీ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న దేవుడిది పటం కానీ లేకపోతే చిన్న బొమ్మ కానీ పెట్టుకొని ఇలా పెట్టుకున్నామంటే చాలా చూడ్డానికి చాలా బాగుంటుందండి. బయట హ్యాంగ్ చేసుకున్నా కూడా వాల్ డెకర్గా కూడా చాలా బాగుంటుంది. నేను దీన్ని అయితే వాల్ డెకర్ లాగా బయట హ్యాంగ్ చేయడం కోసమే చేసుకున్నాను అనమాట. దీనికి వచ్చేసి 2 హోల్స్ పెట్టుకున్న పైన, తర్వాత ఇట్లా ఒక లేస్ని తీసుకొని ఈ హోల్స్లో నుంచి రానిచ్చి హ్యాంగ్ చేసేదానికి ఒక థ్రెడ్ లాగా రెడీ చేసుకుంటున్నా.
చిన్నగా మనకు బయట బాల్కనీ అలా ఉన్నా కూడా, లేకపోతే ఏదైనా ప్లేస్ ఉన్నా కూడా ఇట్లా హ్యాంగ్ చేసుకొని చిన్న చిన్న బొమ్మలు పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది చూడడానికి ముద్దుగా. ఇలా పడేసే వాటన్నిటిని మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.